Welcome to Today Tomorrow. This is Kavya. Today crime updates ఏంటి ఇప్పుడు చూద్దాం. సాంకేతికత పెరుగుతున్న కొద్దీ విచ్చలవిడితనం పెరిగిపోతుంది. తన మన అనే తేడా లేకుండా కొందరు అక్రమాలు, నేరాలకు పాల్పడుతున్నారు. ఇంకొందరు వివాహేతర సంబంధాల ఉచ్చులో బందీ అవుతున్నారు. తాజాగా రాజస్థాన్లో అలాంటి ఘటనే జరిగింది. బార్మర్ జిల్లాలోని సర్వాది గ్రామానికి ఓ వ్యక్తికి అదే గ్రామానికి చెందిన మహిళతో పరిచయమైంది. ఈ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. గుట్టుగా సాగిన వీరి వ్యవహారం కొన్నాళ్లకు బయటపడింది. దీంతో ఇరు కుటుంబాల వారు హెచ్చరించారు, పద్ధతి మార్చుకోవాలని సూచించారు. అయినా వారిలో మార్పు రాలేదు. మరోసారి వారిద్దరూ కలిసి ఉన్న సమయంలో ముందుగానే ప్లాన్ వేసిన వ్యక్తి తరపు బంధువులు వారిని పట్టుకున్నారు. కోపంతో ఊగిపోయారు. విచక్షణ కోల్పోయి దుర్భాషలాడారు. అంతటితో ఆగకుండా మహిళను వివస్త్ర చేసేందుకు ప్రయత్నించారు. అది సాధ్యపడకపోవడంతో అర్ధ నగ్నంగా చేసి ఊరేగించారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలను కొందరు సెల్ ఫోన్లో చిత్రీకరించారు. ఈ వీడియోలో అర్ధనగ్నంగా ఉన్న బాధితురాలిని ఒక మహిళ తన జుట్టుతో ఈడ్చుకుపోతుండటాన్ని చూడవచ్చు. ఈ ఘటనపై బాధితురాలు సందారి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది. మహిళ ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఇద్దరు మహిళలను అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. For more latest videos, please subscribe to Today Tomorrow. Thanks for watching.